అందరికీ నమస్కారం. Sandhya Devotional ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనకు ఎంతో ఇష్టమైన మే 22 హనుమాన్ జయంతి సందర్భంగా ఈ చిన్న పని చేస్తే మీకు రాజయోగం సిద్ధిస్తుంది. ఈ ఏడాది హనుమాన్ జయంతి మే 22వ తేదీన వచ్చింది. ఈ శక్తివంతమైన రోజున హనుమంతుణ్ణి పూజించడం వల్ల జీవితంలో ఎదుర్కొనే కఠినమైన సమస్యలు, ఒత్తిళ్ళు తగ్గి శ్రేయస్సు, విజయం వరిస్తాయి. ఈ ప్రత్యేకమైన రోజున ఇంట్లో కొన్ని పరిహారాలు చేయడం వల్ల మీ జాతకం మారిపోతుంది. మీకున్న కష్టాలు తీరి మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోవాలంటే హనుమాన్ జయంతి రోజు 11 తమలపాకులను తీసుకొని వాటిని శుభ్రంగా నీటితో కడిగి తమలపాకులపై సింధూరంతో జై శ్రీరామ్ అని రాయండి. 11 తమలపాకులను కలిపి మూలలాగా చేయండి. తర్వాత తమలపాకులను మాలగా హనుమంతుని ఆలయంలో సమర్పించండి. లేదా తమలపాకుల మాలను ఇంట్లోనే హనుమంతుని చిత్రపటానికి సమర్పించండి. ఇలా చేస్తే మీ జీవితంలోని సమస్యలన్నీ తీరిపోతాయి. హనుమాన్ జయంతి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేసి ఇంట్లో అన్ని గదులలో పసుపు నీళ్ళు చల్లాలి. తర్వాత మీ పూజ గదిలోని అన్ని దేవుని పటాలను తడి వస్త్రంతో శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత పూజ గదిలోని అన్ని దేవుని పటాలను పూలతో అలంకరించాలి. హనుమంతుడికి గులాబీ పూలంటే చాలా ఇష్టం. కాబట్టి పూజ గదిలోని హనుమంతుని చిత్రపటానికి గులాబీ మాలను సమర్పించండి. తర్వాత హనుమంతునికి చిత్రపటం ముందు పిండి ప్రమిదలో దీపం వెలిగించండి. తర్వాత దేవునికి కర్పూర హారతిని ఇచ్చి పూజను ముగించండి. హనుమాన్ జయంతి రోజు ఇలా చేస్తే మీ ఇంట్లో సంపదలు బాగా పెరుగుతుంది. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంట్లో డబ్బు విపరీతంగా పెరగాలంటే హనుమాన్ జయంతి రోజున తలంటు స్నానం చేసి ఎర్ర బట్టలు ధరించండి. హనుమాన్ జయంతి స్వామికి ఎర్ర పువ్వులు, పండ్లతో పూజించండి. దేవునికి సింధూరం సమర్పించి అదే సింధూరాన్ని మీ నుదుటిపై ధరించండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నట్లయితే హనుమాన్ జయంతి రోజున 21 సార్లు ఓం హం హనుమతే నమః, అనే మంత్రాన్ని జపించండి. ఈ శక్తివంతమైన మంత్రం ఆర్థిక సమస్యలను పరిష్కరించి ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది అని వేద పండితులు చెబుతున్నారు. హనుమంతుడికి బెల్లం, శనగలు అంటే చాలా ఇష్టం. అందుకే హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామికి ప్రసాదంగా సమర్పించాలి. వాటిని ఇతరులకు ప్రసాదంగా పంచిపెట్టడం వల్ల కూడా మీకు మేలు జరుగుతుంది. ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. హనుమంతుడికి తులసి ఆకులంటే ఇష్టం, మహాప్రీతి. హనుమాన్ జయంతి రోజున తులసి ఆకులను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే ఆంజనేయ స్వామి కటాక్షం కలుగుతుంది. అలాగే హనుమంతునికి తులసితో చేసిన మాల చేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది అని పండితులు చెబుతున్నారు. హనుమాన్ జయంతి రోజున హనుమంతుడి ఆలయానికి వెళ్ళండి. ఆ ఆలయంలో హనుమంతుని శరీరానికి సింధూరం పూయండి. దీనివల్ల మీరు చేపట్టిన ప్రతి పని ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తవుతుంది. ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. దీనివల్ల మీరు చేపట్టిన పనులన్నిటికీ సజావుగా పూర్తి చేయగలుగుతారు. జీవితంలో ఏ సమస్య ఉండదు. కొంతమంది ఎంత సంపాదిస్తున్నా కూడా చేతిలో డబ్బులు మాత్రం నిలవడం లేదని బాధపడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆవ నూనెతో దీపం వెలిగించాలి. అది మాత్రమే కాదు, తప్పనిసరిగా హనుమాన్ చాలీసా పఠించాలి. హనుమాన్ చాలీసా చదవడం కుదరని వారు శ్రీరామ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కవచ్చు. హనుమాన్ జయంతి రోజున ఆలయంలోని ఆంజనేయ స్వామికి గులాబీ పూలతో చేసిన మాలను సమర్పించండి. ఈ పరిహారంతో మీకున్న ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. అలాగే డబ్బు చేతిలో నిలుస్తుంది. హనుమాన్ జయంతి రోజు భక్తులు మాంసాన్ని తినకూడదు, మందును తాగకూడదు. అలాగే ఈరోజు ఎవరితోనూ వాదించకండి. కోపం, కుటుంబ కలహాలకు దూరంగా ఉండండి. ఈరోజు జుట్టు కత్తిరించడం లేదా గోర్లు కత్తిరించడం అశుభం. హనుమంతుని ప్రసన్నం చేసుకోవడానికి హనుమాన్ జయంతి రోజు హనుమాన్ ఆలయంలో రామనామం జపించండి. బజరంగ బలి శ్రీరాముని పరమభక్తునిగా పరిగణించబడుతుంది. కాబట్టి రామనామం జపించడం తప్పనిసరి. ఆలయంకి వెళ్ళలేని వారు ఇంట్లోనే హనుమంతుని విగ్రహం లేదా చిత్రపటం ముందు కూర్చొని శ్రీరాముని ఏదైనా మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే డబ్బుకు, ఆహారానికి లోటు ఉండదు. వీలైతే ఈరోజు ఉపవాసం ఉండి పేదలకు భోజనం పెట్టండి. ప్రతి ఒక్కరూ తమ సంపద పెరిగి తమ జీవితంలో డబ్బుకు లోటు ఉండకూడదని కోరుకుంటారు. దానికోసం హనుమాన్ జయంతి రోజు మర్రి చెట్టు ఆకును తీసుకొని పసుపు నీటితో కడిగి హనుమంతునికి సమర్పించండి.
ఇలా చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. ఇలా చేయడం వల్ల హనుమంతుని అనుగ్రహంతో పాటు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. మీకు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే హనుమాన్ జయంతి రోజు హనుమాన్ స్వామిని ప్రార్థించి అతనికి తాంబూలం అందించాలి. ఇలా చేస్తే తమలపాకులకు ఇష్టపడే ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి కెరియర్లో విజయం పొందేందుకు దోహదపడుతుంది. మీకున్న దోషాలన్నీ తొలగిపోవాలంటే హనుమాన్ జయంతి రోజు హనుమంతుడికి ఇష్టమైన రావి చెట్టు ఆకులను సమర్పించాలి. 11 రావి ఆకులు తీసుకొని వాటిని మంచినీటితో శుభ్రం చేసుకోవాలి. వాటి మీద జై శ్రీరామ్ అని సింధూరంతో రాయాలి. ఈ ఆకులన్నీ మీరు దగ్గరగా ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో దేవుడి ముందు పెట్టాలి. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల మీకున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. హనుమాన్ జయంతి రోజు స్నానం చేసిన అనంతరం గోమాతకు ఆహారం తినిపించండి. మరింత శుభప్రదం. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. హనుమాన్ జయంతి రోజున సూర్యోదయానికంటే ముందే అంటే తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేయాలి. మీకు నివసించే ప్రాంతాల్లో దగ్గరలో ఉండే హనుమాన్ దేవాలయానికి వెళ్ళి సింధూరం సమర్పించాలి. ఇలా చేస్తే మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ పవిత్రమైన రోజున హనుమాన్తో పాటు శ్రీరామచంద్ర వార్లను పూజించాలి. చందనం, అక్షింతలు, పూలు, దీపాలు, పండ్లు తదితర వాటిని హనుమంతునికి సమర్పించాలి. హనుమాన్ జయంతి రోజున హనుమాన్ చాలీసా, సుందరకాండ పఠించాలి. హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం కోసం హనుమాన్ జయంతి రోజు ఓం హం హనుమాన్ నమః, ఓం నమో భగవతే, ఓం నమో హనుమాన్ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.